అందరికీ నమస్కారం. ఈరోజు మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో ICDS అంగన్వాడీ కేంద్రాలు, అంగన్వాడీ టీచర్లను, ఆయాలను రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ సస్పెండ్ చేయడం అనేది జరుగుతుంది. టెర్మినేషన్ పేరుతోటి కూడా సస్పెండ్ చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాలలో ఈరోజు నూ మొత్తం నూట నలభై ఐదు ప్రాజెక్టులలో ఈరోజు ఉన్నటువంటి ముప్పై ఐదు వేల అంగన్వాడీ కేంద్రాలలో అనేకమైనటువంటి సమస్యలు కొట్టొచ్చినట్టు కనబడుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలను వెయ్యి కేంద్రాలను ఉన్న ప్రైవేటు కేంద్రాలలో, అద్దె కేంద్రాలలో నడుస్తున్నటువంటి కేంద్రాలను ప్రభుత్వ పాఠశాలలకు పార్ మార్చాలని నిర్ణయం చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో అంగన్వాడీ ప్రైవేటు కేంద్రాల నుంచి ప్రభుత్వ పాఠశాలకు మార్చడం కూడా జరిగింది. మార్చే ముందు ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. ఈరోజు అంగన్వాడీ కేంద్రాన్ని ప్రైవేటు నుంచి ప్రభుత్వ పాఠశాలలకు మార్చితే పురాతనమైనటువంటి పాఠశాలలు ఈరోజు అనేక గ్రామాలలో ఉన్నవి, ఊరు బయట ఉన్నాయి, ఊరు అవతలలో ఉన్న ఉండడం వల్ల సైంటిఫిక్గా గర్భిణీ స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ ఉన్నటువంటిది అక్కడికి పోలేనటువంటి పరిస్థితి ఉన్నది. అయినప్పటికీ కూడా కేంద్రాలను బలాత్కారకంగా అక్కడికి మార్చడం అనేది జరిగింది. దానివల్ల పిల్లలు రాలేనటువంటి పరిస్థితి ఉంది, గర్భిణీ స్త్రీలు కూడా రాలేనటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ అక్కడ మార్చినాక ఆ రూములలో ఎన్నడో పురాతనమైన పాఠశాలల్లో బిచ్చలు ఊడిపోవడం, నిన్న మొన్న కురిసినటువంటి వర్షాలలో వర్షం తడికి కూడా వాసన స్మెల్ రావడం అనేది కూడా జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించాలి. కేంద్ర ప్రభుత్వం మీకేమన్నా అంగన్వాడీ కేంద్రాలను ప్రైవేటు సంస్థ ప్రైవేటు కేంద్రాల నుండి ప్రభుత్వ పాఠశాలలకు మార్చాలని ఏమన్నా ఆదేశాలు కేంద్ర ప్రభుత్వం మీకు ఇచ్చిందా? లేకుంటే రాష్ట్ర ప్రభుత్వమే ఈ చొరవ చూపించి తీసుకోవడం జరిగిందా? కానీ ఒకటి నిబంధనావళి ప్రకారం వెయ్యి జనాభా ఉన్న కాడ ఆ జనాభాకు అందుబాటులో అంగన్వాడీ కేంద్రాలను పెట్టాలనే నిబంధన ఉంది. కానీ ఊరు బయట ఎక్కడో ప్రభుత్వ పాఠశాలలు ఉంటే అక్కడికి పెట్టాలని నిర్ణయం చేయడం సరి అయింది కాదు. దీని మీద పునరాలోచన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. మీరు పక్క భవనాలు కట్టిస్తున్నారు, ఇప్పటి వరకు కూడా పక్క భవనాలు ఎక్కడ కూడా కట్టివ్వలేదు. గతంలో కట్టినటువంటి పక్క భవనాలు కూడా ఏ రకంగా ఉన్నాయంటే ప్రజలకు అందుబాటు లేనటువంటి పక్క భవనాలు అంగన్వాడీ కేంద్రాలు కట్టేయడం జరిగింది. ఉదాహరణకు కరీంనగర్ జిల్లాలలో శ్మశాన వాటికలకు రైతు వేదికల దగ్గర, ఊరు బయట దగ్గర ఒక మూడు కిలోమీటర్ల రెండు కిలోమీటర్ల దూరాన ఈరోజు అంగన్వాడీ కేంద్రాలు పెట్టడం వల్ల ఏ రకంగా దాని సక్సెస్ అయితే కూడా దీని మీద అధికారులు ఆలోచించాలి. ఇవన్నీ ఆలోచించకుండా ఈరోజు అంగన్వాడీ కేంద్రాలను ప్రైవేటు కేంద్రాల నుంచి ప్రభుత్వ పాఠశాలకు మార్చడం వల్ల ఈరోజు వర్షాలు కురవడం వల్ల, ఉదాహరణకు కరీంనగర్ జిల్లాలో గంగాధర ప్రాజెక్టులో చొప్పదండి రుక్మ గ్రా మండలంలోని రుక్మాపూర్ గ్రామంలో అంగన్వాడీ కేంద్రాన్ని అక్కడికి మార్చేసి అందులో ఉన్నటువంటి స్కూల్లో ఆ రూమ్ తాళం వేసిందని, అట్లాగే బాత్రూమ్ తాళం వేసిందని ఆమెను ఎలాంటి ఎక్స్ప్లెయిన్ చేయకుండా జీవో నంబర్ ఫోర్టీన్లో ప్రకారాన్ని ఉపయోగించకుండా ఆ ఎక్స్ప్లెయిన్ తీసుకోకుండా ఆమెను ఈరోజు సస్పెండ్ చేయడం అనేది ఉదాహరణకు ఒకటి కనపడుతుంది. అదే కాకుండా కరీంనగర్ జిల్లాలో పాటుగా కరీంనగర్ రూరల్ ప్రాజెక్టులలో తిమ్మాపూర్ మండలంలో ఒక అంగన్వాడీ కేంద్రం అంబేద్కర్ భవన్కు మారిస్తే ఆ అంబేద్కర్ భవన్లో గతంలో అనేకమైనటువంటి తుమ్మ చెట్లు, విపరీతమైన చెట్లు మొలిసి అక్కడ పాములు తేళ్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి గ్రామ కార్యదర్శి చెప్పినప్పుడు కూడా గ్రామ కార్యదర్శి పట్టించుకోకుండా క్రమంలో అక్కడ ఉన్నటువంటి ఏదో పత్రికలలో వచ్చిందని అక్కడ అంగన్వాడీ టీచర్ను కూడా అనేక రకాలుగా భయభ్రాంతి చేసేసి నీ షోకస్ నోటీస్ ఇస్తామని అనేకమైనటువంటి మీరు చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించాలి. మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కరీంనగర్ జిల్లాలో ఒక నెలలో ప్రతి శుక్రవారం గ్రామ సభలు పెట్టేసి ఆ గ్రామాల సభల ద్వారా ఆ వారికి అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే అంగన్వాడీ కేంద్రాలతో పాటు ఆమె చేస్తున్నటువంటి పనితో పాటు ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళకు ఆర్థిక భారం కూడా పడేటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకునడం అనేది జరుగుతుందా? మరి ICDS అధికారులు పై అధికారులకు, జిల్లా పాలనాధికారులకు ఎక్స్ప్లెయిన్ ఎందుకు చేయట్లేదు? ఈ రకంగా జరిగేటువంటిది. అదే కాకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తేదీ ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున డిప్యూటీ జనరల్ సెక్రటరీ కేంద్ర ప్రభుత్వం గారు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు అంగన్వాడీ టీచర్లను ఎన్నికల సర్వేలో కానీ అట్లాగే ఇతర సంక్షేమ పథకాలలో కానీ వారిని ఎక్కడ కూడా ఇన్వాల్వ్ చేయొద్దని రాష్ట్ర ప్రభుత్వాలకు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు పంపించడం జరిగింది. మరి ఈ నిబంధన వాళ్ళ ప్రకారం మీరు ఎందుకు చేయట్లేదు? మీరు ఒకవేళ కనుక చేసి ఉండేది ఉంటే, కేవలం ఒక ICDS పనులే కనుక చెప్పేది ఉంటే ICDS పనులు నడవడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు ఈ జీవోను ఎందుకు మీరు ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు? కానీ చేయకుండా అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి విధానాన్ని ప్రభుత్వ స్కూళ్ళకు మార్చేసి వాళ్ళ మీద చేయడం అనేది జరుగుతుంది. అదే కాకుండా ఈరోజు రెండు యాప్ల విధానం ఉంది. ఈ రెండు యాప్ల విధానాన్ని రద్దు చేయాలని మేము అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకుపోయి పెట్టినాం. పెట్టినా కూడా ఈ రెండు యాప్లు ఉండడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ కానీ, వాళ్ళకు ఉన్నటువంటి మెమొరీ కానీ అవన్నీ కూడా కంప్యూటర్ నాలెడ్జ్ లేకపోవడం వల్ల అనేక మంది అంగన్వాడీ టీచర్లు ఈరోజు వాళ్ళ కళ్ళ నొప్పులు కానీ వాళ్ళ యొక్క అనేక రకమైనటువంటి మానసిక వ్యాధులకు గురైనటువంటి పరిస్థితి ఉంది. దీని మీద కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఇవన్నీ ఉన్నాయి. ఉన్నప్పటికీ జియో నంబర్ ఫోర్టీన్ ఏం చెప్తున్నది? ఈరోజు ఎనిమిది పాయింట్లలో జియో నంబర్ ఫోర్టీన్ చెప్పింది. ఒకటి, ఫుడ్ కరెక్ట్ లేకుంటే ఆ ఫుడ్ ఏమన్నా కరప్షన్ జరిగితే ఆమెను వెంటనే సస్పెండ్ చేయాలి. అట్లాగే డ్యూటీ సరిగా చేయకపోతే ఆమెకు ఒకటి మెమో, రెండు మెమోలు ఇచ్చేసి సస్పెండ్ చేయాలి. అట్లాగే ప్రీ స్కూల్ సంబంధించినటువంటిది ఏదైతే ఉందో ఆ పిల్లల హాజరీ నైంటీ పర్సెంట్ ఉన్నప్పుడు నైంటీ పర్సెంట్ కనుక లేకుంటే ఆమె ఎక్స్ప్లెయిన్ తీసుకొని సస్పెండ్ చేయాలి. అట్లాగే రిజిస్టర్ సంక్రమంగా లేనప్పుడు, అట్లా గ్రోత్ మానిటరింగ్ లేనప్పుడు, ఇవన్నీ కూడా మూడు రెండు మెమోలు ఇచ్చి మూడో మెమోకు సమాధానం లేకుంటే అప్పుడు ఆమెను సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ప్రతి నెల ఆమె సాలరీలకు వెళ్ళి ఫైవ్ పర్సెంట్ ఇవన్నీ కూడా జీవో నంబర్లో పద్నాలుగు పొందపరిచింది ఉన్నది. కానీ ఈరోజు ప్రభుత్వ పాలనాధికారులకు ఇక్కడ ఉన్నటువంటి సిడిపిఓలు కానీ డిడబ్ల్యూఓలు కానీ మొత్తం అక్కడ ఉన్నటువంటి పాలనా అధికారులకు ఎక్స్ప్లెయిన్ చేయకుండా అంగన్వాడీ టీచర్లను పిసుకల మీద బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించే విధంగా ఈరోజు అంగన్వాడీ టీచర్లకు అనేక ముఖ్యంగా ఈరోజు దీని అంతటి కారణం ఏంటంటే సిడిపిఓ డిడబ్ల్యూఓలు జిల్లా పాలనా అధికారులకు ICDS మీద అవగాహన తెలియకుండా, జియో నంబర్ ఫోర్టీ మీద ఫోర్టీన్ మీద అవగాహన లేకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే మెమో సర్క్యులర్ ఉందో అవన్నీ కూడా పరిగణనలో తీసుకోకుండా వాళ్ళను ప్రభుత్వ సంక్షేమ పథకాలలో వీళ్ళని ఇన్వాల్వ్ చేయడం వల్ల ఈరోజు వాళ్ళు ICDS పనులు చేయలేకపోవడం అనేది అనేక రకాలుగా జరుగుతున్నది. దీనిపైన ఇదే రకంగా మీరు ఒక్కసారి ఆలోచించండి. సైంటిఫిక్గా మీరు చెప్పినటువంటి వెయ్యి జనాభాకు ఒక అంగన్వాడీ కేంద్రం జనానికి అందుబాటు లేకుండా ఉంచాలని ఎక్కడైనా ఉన్నదో మీరు చెప్పండి. చెప్పిన తర్వాత ఈ స్కూళ్ళను మార్చండి. ఆ మార్చే ముందుటు ఆ స్కూల్లో బాత్రూమ్లు సరిగా ఉన్నాయా, ఆ రూములు సరిగా ఉన్నాయా, వర్షానికి వస్తే పిల్లలు ఏంది, వాళ్ళ కుర్చీలు ఉన్నాయా, అవన్నీ చూడ చూడండి. అవన్నీ ఇవి చూడకుండా పంచాయతీ ఎంపీడీఓ గారు బెదిరించుడే, సిడిపిఓలు బెదిరించుడే, ఎంఆర్ఓలు బెదిరించుడే, అక్కడ ఉన్నటువంటి డిడబ్ల్యూఓ బెదిరించుడే, సిడిపిఓలు బెదిరించుడే, ఇవన్నిటికి తట్టుకొని అంగన్వాడీ టీచర్కు ఈరోజు నరకయాతన పెట్టి అన్నటువంటిది జరుగుతుంది. ఈ యాప్ల విధానం వల్ల కూడా జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా Telangana anganwadi teachers and helper association ఆధ్వర్యం, AITC ఆధ్వర్యంలో ఈ రకంగా కనుక వేధింపులు కనుక గురి చేసి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు కనుక చేయడం తప్పదు. కాబట్టి మీ ప్రభుత్వం చెప్పే మాటలు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ అయినప్పటికీ కూడా ఈరోజు ప్రతి కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు లే టీచర్స్ లేకుండా ఏ కార్యక్రమం కూడా జరగట్లేదు. కాబట్టి వీళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, వీళ్ళకు ప పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తా అని చెప్పింది, పెన్షన్ ఇస్తా అని చెప్పింది, రిటైర్మెంట్ అయినటువంటి వారందరికీ కూడా రెండు లక్షల రూపాయలు లక్ష రూపాయలు ఇస్తా అని కూడా చెప్పింది. ఎవ్వి కూడా ఇంప్లిమెంటేషన్ కాలేదు. ఇవన్నీ వాళ్ళ వాళ్ళకు వచ్చిన సమస్యలను పరిష్కరించకుండా ఈరోజు వాళ్ళ అనేక భయభ్రాంతులు సృష్టించి కనుక చేసేది ఉంటే మేము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఇప్పటికైనా అధికారులు జీవో నంబర్ ఫోర్టీన్ కానీ ఏదైతే ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఏదైతే సర్క్యులర్ మెమో ఉంది దాని మీద అధ్యయనం చేసేసి మీరందరూ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలకు అందుబాటులో అంగన్వాడీ కేంద్రాలు ఉండే విధంగా చూడాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.